V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So water, మనం త్రాగే నీరు ఏది మంచిది, సో ఎంత వాటర్ తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు Veeramachaneni Ramakrishna గారు. సార్ నమస్తే సార్. సార్, వాటరే మన జీవనాధారం అని చెప్తూ ఉంటారు.
అవును
వాటర్ లేనిది ఇంకా మనిషి జీవితం లేదు.
అవును,
అయితే ఈ వాటర్లో చాలా రకాలు వచ్చాయి. ఏది మంచిది, ఏది మంచిది కాదు, మినరల్ వాటర్ తీసుకోవాలా, కుళాయి నీళ్ళు తీసుకోవాలా, లేకుంటే ఏంటి బ్లాక్ వాటర్ అని కూడా వచ్చింది. రోజుకి ఎంత వాటర్ తీసుకోవాలి, ఏ వాటర్ తీసుకోవాలి?
ఇది ఒక అద్భుతమైన టాపిక్ అమ్మా. ఇందులో ఇవాళ మీకు చాలా కొత్త విషయాలు చెప్తాను, చివరిదాకా చూడండి. ఇది వాటర్, శరీరం అంతా తయారయ్యేది వాటర్తోనే మ్యాక్సిమం. ఇప్పుడు మనకు వాటర్ అంటే మనం 2 లీటర్లు తాగుతామేమో, 8 గ్లాసులు తాగుతామేమో వాటర్. ఇదే కాదు వాటర్, మన శరీరంలో ఉమ్ము ఉంటుంది కదా, లాలాజలం, డైజెస్టివ్ ఎంజైము, ఇది రోజుకు లీటర్న్నర తయారవుతుంది, లీటర్న్నర. అట్లనే మన లివర్ ఉంది కదా, బైల్ జ్యూసు 500 ml వస్తుంది. అట్లనే ఇంత ప్యాంక్రాస్ ఉంటుంది, చిన్న బుడ్డి ప్యాంక్రాస్, అది ఎంత వస్తుంది తెలుసా? డైజెస్టివ్ ఎంజైమ్ అవటానికి ప్యాంక్రాటిక్ జ్యూస్ అని లీటర్న్నర వస్తుంది రోజుకి, తయారు చేస్తుంది, సెక్రెట్ చేస్తుంది. అలానే పెద్ద పేగులు కానీ ఇవన్నీ కలిపితే అక్కడ కూడా 2.5-3 లీటర్లు, అంటే పేగులతో ఇంటెస్టైన్తో కలిపితే 2.5 నుంచి 3 లీటర్ల లిక్విడ్ని అవి తయారు చేస్తాయి. సో టోటల్గా బాడీలో ప్రాసెస్ ఎంత జరుగుతుందంటే 8.5 లీటర్లు మన డైజెషన్ ప్రాసెస్లో ప్రతిరోజు ప్రతి మనిషి వాడతాడు. నువ్వెంత ఇస్తున్నావు దానికి? ఎంత ఇస్తున్నావు? ఆఫ్టర్లో 2 లీటర్లు కూడా ఇవ్వవు గట్టిగా.
అవును.
ఎడ సరిపోద్ది అనుకుంటున్నావు మనిషికి? Body is made up of water. మన బ్రెయిన్లో 80% పైన వాటర్ రిక్వైర్మెంట్, బ్లడ్లో 83%, మజిల్ కండలో 76%, చివరికి బోన్లో 26% వాటర్ ఉంటుంది. బోన్లో everything is made up of water. ఈ వాటర్ లేకపోతే శరీరంలో ప్రతి ఆర్గాను వాటర్తోనే తయారవుతుంది. Water is the base. రక్తంలో 80 చెప్పే కదా, 83 దగ్గర నుంచి అంతా అని. ఈ వాటర్ తగ్గిందంటే సమస్త రోగాలకి అది పునాది అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం చేస్తున్న వ్యవస్థ చాలా తప్పు. ఏం జరిగిందంటే, ఒకప్పుడు దాహం వేస్తే తాగేవాళ్ళు, రిజర్వ్డ్ అనే బటన్ ఉండేది మన దాంట్లో. దాహం ఇప్పుడు ప్రజెంట్ కండిషన్లో దాహం వేయటం ఏంటంటే, నువ్వు కారు వేసుకెళ్తున్నావు, ఆఖరి చుక్క పెట్రోల్ అయిపోయి రోడ్డు మధ్యలో అయిపోయింది కారు, ఆఖరి చుక్క కూడా అయిపోయింది. ఆ కండిషన్లో మనకి ఇప్పుడు దాహం అనే సిగ్నల్ వస్తుంది.
ఓకే.
అంటే సిస్టమ్ మారిపోయింది. ఒకప్పటికప్పటికి ఈ పొల్యూషన్ యుగంలో లైఫ్ స్టైల్ చేంజ్ వచ్చిన తర్వాత ఇప్పుడు మన దాహం వేసిందంటే ఈ ఆర్గాన్ ఏదో దెబ్బతిందని. ఇవాళ దాహం అయిపోవటం వల్ల అన్ని సమస్త నొప్పులకి ఎప్పుడైతే నీకు వాటర్ డెఫిసిట్ అయిందో అదే కారణం.
ఓకే.
ఇప్పుడు నా దాంట్లో డైట్లో మైగ్రేన్ 1 డేలో పోతుందని చెప్తాను నేను. మైగ్రేన్ వచ్చిన పేషెంట్స్ నువ్వు కూడా చాలామంది మాట్లాడుకుంటావు. Rheumatoid arthritis, sir diet చేశాను సార్, సార్ దేవుళ్ళు అంటాడు సార్, ఏదో నెలలో రోజులో తగ్గిపోయింది సార్ అంటారు. ఇదేంటి డైట్ చేస్తే నీకు మైగ్రేన్ ఒక నెలకు 2 నెలలకు తగ్గడం వేరు, ఒక రోజులో తగ్గడం ఏంటి? డైట్ మొదటి రోజు ఎందుకు పోయింది? ఎందుకు పోయిందంటే ఇక్కడ వాటర్ ఎప్పుడైతే బ్రెయిన్లో ఉండే కొన్ని సెల్స్లో వాటర్ డిహైడ్రేట్ అవటం, కంటిలో ఉండే కొన్ని సెల్స్ డిహైడ్రేట్ అవటం అనే కండిషనే మేజర్గా మైగ్రేన్. ఇంకా చాలా సిద్ధాంతాలు చెబుతారు న్యూరాలజికల్ ఏదైనా. మేజర్ సిద్ధాంతం ఇది. ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, డీహైడ్రేషన్ అనేది ఓవరాల్గా బాడీ కాదు, ఇండిపెండెంట్ కూడా ఉంటుంది. నువ్వు తక్కువ ఇస్తావు డెఫిసిట్, కళ్ళల్లో తేడా రావచ్చు, బోన్స్లో తేడా రావచ్చు, కడుపులో తేడా రావచ్చు, వెన్ను జాయింట్లో రావచ్చు, ప్రతి చోట ఎక్కడో ఒక ఆర్గాన్ మీద పడుతుంది. లోకల్గా ఒక ఆర్గాన్ మీద, ఒక ఏరియా మీద ఆ ప్రభావం పడుతుంది. ఇప్పుడు తల దగ్గర పడినప్పుడు ఎప్పుడైతే ఇక్కడ డిహైడ్రేషన్ అయిందో అవుతుంది. నేను ఎప్పుడైతే 4 లీటర్లు ఇస్తున్నానో ఫుల్గా వాటర్ రిలీజ్ అవుతుందో వెంటనే నీకు నొప్పి పోతుంది.
Okay.
It's pain killer. Pain ఎందుకు వస్తుంది? సైంటిఫిక్గా చెబుతా. నీకు ఎక్కడైనా సరే డిహైడ్రేట్ అయింది అనుకో, ఒక కాళ్ళ దగ్గరే సపోజ్ ఇక్కడ ఏదో నువ్వు నొప్పి అంటావు, ఇక్కడ నొప్పి అంటే మీనింగ్ ఏంటి? లేదా ఇక్కడ గ్యాస్ అంటావు, హార్ట్ బర్న్, గ్యాస్ ఫీలింగ్, ఇది అందరికీ తెలుసు. ఇక్కడ హార్ట్ బర్న్, బర్న్ రాగానే గ్యాస్ అంటారు. కాదు, సరిగ్గా ఇక్కడ ఈ ఫ్రేమ్ దగ్గర ఇక్కడ డిహైడ్రేట్ అయింది. డిహైడ్రేట్ అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఒక ఎప్పుడైతే ఇది వాటర్ డిహైడ్రేట్ అయిందో హిస్టమిన్ అని ఒక శరీరం ఒక రసాయనాన్ని రిలీజ్ చేస్తుంది, హిస్టమిన్. ఈ హిస్టమిన్ యాక్టివ్ ఎంటర్ కాగానే ఏం చేస్తుందంటే అది ఇమీడియట్గా ఒక ఎలర్జీనో దేనో కలగజేసి హైపోథాలమస్ సిగ్నల్ ఇస్తుంది. అప్పుడు వెంటనే ఏం చేస్తుంది హైపోథాలమస్ శరీరంలో ఆ పార్ట్కి పెయిన్ అనే ఒక సిగ్నల్ పంపిస్తుంది. సో మనకు అక్కడ పెయిన్ వచ్చిందంటే మీనింగ్ ఏంటి? ఇక్కడ ఒక పెయిన్ ఒక బర్నింగ్ వచ్చిందంటే ఇక్కడ వాటర్ తగ్గిందని. మనం ఆ సిగ్నల్ అర్థం చేసుకోకుండా మనం గ్యాస్ అని ఇంకోటని ఇదని అనుకుని గ్యాస్ ట్యాబ్లెట్లు పెడితే కొంప కొల్లేరు, జీవితం సర్వనాశనం, సంక్రాంతిపోద్ది జీవితాంతం. అది వాటర్ డిహైడ్రేషన్ మెజారిటీ. గ్యాస్ ఉండేది కూడా అలాగే ఉంటుంది. దురదృష్టవశాత్తు గ్యాస్కి దీనికి ఒకటే సిమ్టమ్ ఉంటుంది. సో నీకు జాయింట్ పెయిన్స్ వచ్చినాయి, వెన్నులో డిస్క్ పక్కకి వెళ్ళింది, డిస్క్ బల్జ్ అయింది అని చెప్తారు కదా, నువ్వు చాలా ఇంటర్వ్యూ చేసి ఉంటావు.
అవును.
డిస్క్ బల్జ్ ఏంటంటే మధ్యలో ఉండే క్వశ్చన్ ఉంటుంది కదా, ఆ డిస్క్ అనేది జాయింట్కి జాయింట్కి, అందులో కూడా వాటర్ ఉంటుంది. నేను చెప్పాక బోన్లోనే 26% వాటర్ ఉన్నప్పుడు ఎప్పుడైతే నువ్వు వాటర్ డెఫిసిట్ ఉందో అది ఒక పక్కకి చిన్నగా అయిపోతాయి. అంటే చక్క ఫుల్గా నువ్వు వాటర్ కొట్టిన బెలూన్ ఎలా ఉంటుంది, వాటర్ లేని బెలూన్ ఎలా ఉంటుంది, అలానే గాలి తగ్గిన టైర్ లాగా, గాలి ఫుల్గా ఉన్న టైర్ లాగా అలా ఎప్పుడైతే వచ్చిందో బయటకు వచ్చేస్తుంది, ఆ డిస్క్ బయటకు వచ్చేస్తుంది. అది వాటర్ డిహైడ్రేషన్, ఆ బ్యాలెన్స్ కోల్పోతుంది.
Okay.
Water ఉన్నప్పుడు కరెక్ట్గా ఈ క్వశ్చన్ మధ్యకి వెనుక వెనుక మధ్యలో ఈ వాటర్ కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగల క్వశ్చన్ ఇటు అటు ఇంక్లైన్ అయిపోతుంది.
Okay.
Incline అయినప్పుడు ఏమవుతుంది, ఈ పక్కన ఫోర్స్ పడుతుంది.
Only because of water intake సరిగ్గా లేకపో.
just water డెఫిషియన్సీ అంత దరిద్రాలు చేస్తుంది. సమస్త దరిద్రాలకు మూల కారణం అదే. మన బీపీ పెంచేది కూడా అదే. ఇప్పుడు ఉదాహరణకి మన రక్తనాళాలు ఉంటాయి.
ఓకే.
ఈ వాటర్ అంటే కడుపులోకే కాదు, ప్రతి సెల్కి వాటర్ అవసరం, సెల్కి కూడా వాటర్ అవసరం. ఈ సెల్లోకి వాటర్ ఎలా వెళ్తుందంటే ఎంత ఫోర్స్ వాడాలంటే, ఇప్పుడు మామూలుగా సెల్ ఉంటుంది కదా, ఒక తెలిసి చెప్పాను, సెల్ అంటే ఒక కాయలాగా ఉంటే పదార్థం.
అవును.
ఈ సెల్లోకి వాటర్ రావాలంటే ఎట్ ఏ టైం సెల్లోకి వాటర్ అంతా కలిపి ఒకేసారి డంప్ చేయాలి. అది ఎలా చేస్తుంది, గది గోడల నుంచి చేయాలి. గది గోడలు ఉండే సూక్ష్మమైన రక్తనాళాల నుంచి చేయాలి ఫోర్స్గా. అంటే ఫోర్స్ ఉపయోగించాలి. ఫోర్స్గా వాటర్ వదలాలంటే ఫుల్గా వాటర్ ఉండాలి కదా. ఎప్పుడైతే నువ్వు వాటర్ వదలలేదో సెల్లోకి వాటర్ వెళ్ళదు లోపలికి. ఇది ఎలాంటిదంటే నువ్వు మామూలుగా కొంతమంది హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. అడ్మిట్ అయినప్పుడు ఒక ఇంజక్షన్ చేసి టేప్ వేసి వదిలేస్తారు. ఎందుకని ఫ్యూచర్లో చీటికి మాటికి పొడవకుండా రేపే ఇంజక్షన్ చేసిన సెలైన్ పెట్టినా ఇక్కడ నరానికి పెట్టిందని పెడతారు కదా. అది మూత తీసినాక నువ్వు ఇంజక్షన్ పెట్టి ఫోర్స్గా చేస్తే వెళ్తుందా, పైన 2 చుక్కలు పోతే వెళ్తుందా?
ఇంజెక్షన్.
ఫోర్స్ వాడాలి. ఇలా ఫోర్స్గా కొడితేనే కదా వెళ్ళేది.
అవును.
ఇలా ఫోర్స్ కొడితే లోపలికి వెళ్ళినట్టు వాటర్ని కూడా ఏం చేస్తుందంటే ఫుల్గా వాటర్ అన్ని సెల్స్కి ఒకేసారి ఇలా ఫోర్స్గా డంప్ కొట్టాలి. కొట్టినప్పుడు వెళ్ళాలి. నువ్వు వాటర్ ఇవ్వకపోతే ఫోర్స్ ఎక్కడ ఉంటుంది? ఫోర్స్ వెళ్ళకపోతే సెల్లోకి వాటర్ వెళ్ళదు. చాలామంది డిహైడ్రేషన్ అనేది రిపోర్ట్లో దొరకదు, గమనించావా? నీకు షుగర్ ఉందో దొరుకుతుంది, థైరాయిడ్ దొరుకుతుంది, నీకు అన్నీ పట్టుకుంటారు.
అవును.
ఐరన్ పట్టుకుంటారు, కాల్షియం పట్టుకుంటారు, మెగ్నీషియం పట్టుకుంటారు, ప్రతిదీ పట్టుకుంటారు కదా, పొటాషియం దగ్గర నుంచి ప్రతిదీ. డిహైడ్రేషన్ అనేది ఒక డెఫిసిటే కదా, ఎందుకు పట్టుకోరు?
అవును. అవును.
డిహైడ్రేషన్ దొరకదు. డిహైడ్రేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు నీకు ఒక ఏరియాలో డిహైడ్రేషన్ అయింది అనుకో, శరీరంలో ఒక భాగంలో, ఆ భాగంలో నీకు సెల్స్ ఉంటాయి, సెల్స్కి బయట ఎన్విరాన్మెంట్ ఉంటుంది, అలానే సెల్ బయట రక్తనాళాలు ఉంటాయి, రెగ్యులర్గా తీసుకెళ్ళే రక్తనాళాలు, సిరలు కానీ దమలు కానీ. ఈ డిహైడ్రేషన్ పర్సంటేజ్ ఎలా ఉంటాయంటే, ఒక ఏరియా తీసుకుంటే 66% సెల్ లోపల ఉంటాయి డిహైడ్రేషన్. సెల్ బయట ఉండే ఎన్విరాన్మెంట్లో 26% ఉంటుంది. సెల్కి బయట ఉండే రక్తనాళాలు కేవలం 8% ఉంటుంది.
ఓకే.
92% అయ్యపోతే సెల్ లోపల సెల్ బయట నీకు రక్తనాళాలు ఉండేది అంతే. రక్తనాళాలు ఏమవుతుందంటే ఎప్పుడైతే వాటర్ తగ్గిందో రక్తనాళాలు సంకోచం ఏకోచేస్తాయి కాబట్టి ఇలా మూసుకుంటాయి, కాబట్టి నీకు దొరకదు అది. అంటే యాజ్ it ఈస్గా ఫ్లో ఉంటుంది, మెయింటైన్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైతే రక్తనాళాలు నీకు వాటర్ తగ్గి ఫ్లో తగ్గిందో, రక్తం ప్రెషర్ అంటే సంకోచించిందంటే నీ ప్రెషర్ పెరిగింది, అదే బ్లడ్ ప్రెషర్. నాకు బీపీ వచ్చింది అంటారు కదా, బీపీ రావడానికి ప్రధాన కారణాలు వాటర్ తగ్గడం.
ఓకే. ఇవి ఎవరైతే సరిగ్గా వాటర్ తీసుకోరో వాళ్ళకి బీపీ అనేది
గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కిడ్నీ దీని నుంచి రక్తం ప్రసారమే గుండెకి వెళ్ళాలమ్మ పంపింగ్కి. నీకు వెళ్ళాలంటే 1 HP motor వేసే నేను, కింద భూగర్భ జలాలు ఫుల్గా ఉన్నాయి, నా దగ్గర నుంచి నీ దాకా 2 అడుగుల పాటు దూరం వచ్చేస్తుంది వాటర్ అంగుళం పైపు పెడితే. ఇప్పుడు ఎండాకాలం ఎండిపోయింది, అదే మోటార్ వేసాను, భూగర్భ జలాలు లేవు, తక్కువ డెఫిసిట్. ఇప్పుడు నేను మోటార్ వేస్తే నీళ్ళు ఎక్కడ దాకా పడతాయి కదా.
అంతే.
నీ దాకా రావాలంటే ఏం చేయాలి? నేను వేలు మోస్తా పైపుని, అంతేకాని అంగుళం పైపు వేలు మోస్తా, మోస్తే ప్రెషర్కి, ఆ ప్రెషర్కి నీ దగ్గర దాకా వస్తాయి. మరి గుండెకి అందాలంటే ఇక్కడ వాటర్ తగ్గినప్పుడు, రక్తం ఫ్లో తగ్గినప్పుడు ఏం జరుగుతుంది? రక్తనాళాలు మూసుకుంటాయి, అంటే ప్రెషర్ పెడతాయి, అదే నీ బ్లడ్ ప్రెషర్.
ఓ.
ఎందుకు జరిగింది ఇదంతా? ఇది ఉంది కాబట్టి. ఎప్పుడైతే వాటర్ తగ్గిందో, హిస్టమైన్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో, హిస్టమైన్ అనే కెమికల్ మన ఒంటికి ఎలర్జీలు ఇస్తుంది, ఇమీడియట్గా ఎలర్జీ కలగజేస్తుంది. మనకు దురదలు, ఇప్పుడు సడన్గా ముక్కు దగ్గర ఎలర్జీలు వచ్చి బాగా తుమ్మేస్తాం, నీళ్ళు గారిని కారిపోతూ ఉంటుంది, దగ్గు వస్తుంది, ఇక్కడ వాపు వస్తుంది. ఇదంతా ఏంటి? దీనికి కారణం హిస్టమైన్ అనే కెమికల్ మన శరీరం ర్యాష్కి కానీ ఇలాంటివి కానీ దగ్గులు, ఈ పొడి దగ్గులు అన్నిటికీ కారణం. ఇది రిలీజ్ చేస్తుంది. అది చేయగానే మనం ఏం చేస్తామంటే వెంటనే యాంటీ హిస్టమిన్ డ్రగ్స్ ఇస్తాం. మనకిచ్చిన మేజర్ డ్రగ్స్, ముఖ్యంగా చాలా రకాల డ్రగ్స్, మేజర్ డ్రగ్స్ వాళ్ళు 90% డ్రగ్స్ అన్ని యాంటీ హిస్టమిన్. ఎప్పుడైతే హిస్టమిన్ వేసి హిస్టమిన్ తొక్కేస్తారు, హిస్టమిన్ తొక్కేస్తే ఎలర్జీ తగ్గుతుంది, నిజమే. కానీ ఇక్కడే దరిద్రం ఏంటంటే, చెప్తా, హిస్టమిన్ అనేది అదొక్క పనే చేయదు, మన శరీరంలో నిద్రను డిసైడ్ చేసే ప్యాటర్న్ డిసైడ్ చేసేది అదే.
అసలు రూట్ కాజ్ ఏంటి?
అర్థమైందా? రెండోది ఎమర్జెన్సీ డ్రాట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంటుంది, అది హెడ్. అదే హెడ్. మన శరీరం మొత్తం మన డ్రాట్ మేనేజ్మెంట్ వస్తే అది హెడ్. ఎప్పుడైతే నీకు తగ్గిందో, ఇది నీకు ఇష్టమని తొక్కేసావో, నిద్ర ప్యాటర్న్ దెబ్బతింటుంది. నీకు సర్కాడియన్ క్లాక్ ఇదంతా ఇప్పుడు నువ్వు టైంకి ఆ టైంకి ఎలా నిద్రపోతావు? ఇదంతా ఎందుకు జరుగుతుంది? అందుకే గమనించావా, దగ్గు కానీ కొన్ని ఇతర మందులు వేసినప్పుడు బండి తోలద్దని చెప్తాను నీకు. ఎందుకని వాడు బైక్ తోలుతాడు, ఇలా నిద్రపోతాడు. అంటే ఎందుకు వస్తుంది? మొత్తిస్తుంది. ఎందుకు మొత్తం వస్తుంది? నిద్ర ఆడుగా ఎందుకు వచ్చేసింది నీకు? హిస్టమిన్ అనేది దాన్ని నువ్వు బ్లాక్ చేసేసావు, నిద్ర మీద కంట్రోల్ పోయింది. సో నువ్వు రాత్రిపూట ఎప్పుడో రావాల్సింది, నీకు అదుపు లేదు కాబట్టి పగలైనా వచ్చేస్తుంది. నీకు రాత్రిపూట నిద్ర పట్టదు, పగలొస్తుంది. నీ ఇష్టం, నీకు దరిద్రంగా తయారవుతుంది. సో చాలా డ్రగ్స్ వాడే వాళ్ళకి నిద్ర పట్టదు, నిద్ర పట్టదని చెబుతూ ఉంటారు చూసావు నువ్వు. దానికి కారణం వాళ్ళ హిస్టమిన్ తొక్కేయడం. సో హిస్టమిన్ ఎప్పుడు కాముగా దాన్ని పని చేసుకుంటుందంటే నువ్వు పూర్తిగా నీళ్లు ఇచ్చినప్పుడు దాని పని అది చేసుకుంటుంది. ఈవెన్ రొమటైడ్ ఆర్థరైటిస్లో కాళ్ళు చేతులు వాపులు వస్తాయి. కారణం ఏంటి? అక్కడ వాటర్లో డిహైడ్రేట్ అయ్యావు. నువ్వు ఎప్పుడైతే డిహైడ్రేట్ అయ్యావో సమస్త దరిద్రాలు ఎంటర్ అవుతాయి. అలానే వాటర్ ఇచ్చేటప్పుడు ఏ వాటర్ తాగాలి, ఇది పెద్ద క్వశ్చన్. వాటర్లో మనం ఇప్పుడు ఆర్ఓ వాటర్ అంటాం, బోరు వాటర్లో భారతదేశం అక్కడ తాగడానికి పనికిరావు. రివర్స్ ఆస్మోసిస్, అందులో ఏముండదు, మినరల్ బీకేస్తారు, మడ్డి మశానం బీకేస్తారు, అసలు ఏ ప్రాపర్టీ లేని ఒక చెత్త మినరల్ లేని వాటర్. సో నేనేం సజెస్ట్ చేస్తానంటే మినరల్స్ కలిపిన వాటర్ తీసుకోవాలంట. బయట బోరు వాటర్ తాగితే మంచిది లేదు. నదుల వాటర్ మొత్తం పొల్యూషన్, ఇవాళ మొత్తం భూగర్భ జలాలను పురుగు మందులతో పొల్యూట్ అయిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ దీంట్లోనే ఆర్ఓ వాటర్లోనే ఆల్కలైన్ మినరల్ డ్రాప్స్ అని అవైలబుల్గా ఉంటాయి. మీరు గూగుల్ చూసినా చాలా చోట్ల అవైలబుల్గా ఉంటాయి. ఆల్కలైన్ మినరల్ డ్రాప్స్ అంటే అదే కంపెనీ బ్రాండ్ కాదు, అది ఆల్కలైన్ మినరల్ డ్రాప్స్. ఇది హై కాన్సన్ట్రేట్ ఉంటాయి. ఒక డ్రాప్ వేసినా కానీ కాన్సన్ట్రేషన్ చాలా ఉంటాయి, దాదాపు 64 రకాల ప్లస్ ఇది ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అది వాడుకుంటే మన మినరల్ వాటర్ అవుతుంది. తప్పు ఎక్కడ జరుగుతుందంటే మనం వాటర్ని ఇచ్చేటప్పుడు మన రివర్స్ ఆస్మోసిస్లో ఏముండదు, చెప్పాక no mineral water, no mineral water water అంటాం. ఇండియాలో చెప్పాలంటే సుమారు 6,000 పైన నో మినరల్ వాటర్ ప్లాంట్లు, అంటే రెగ్యులర్గా వచ్చి ఆర్ఓ వాటర్ ప్లాంట్ లైసెన్స్లు ఉంటే కేవలం 26కి మాత్రమే మినరల్ వాటర్ ఉన్నాయి. అది ఒక్క బాటిల్ లీటర్ 125 130 రూపాయలు అవుతుంది లీటర్ బాటిల్. అంత పెట్టి కొనలేరు కదా, ప్లస్ దొరకదు. 26 ఇండియాలో 26 కంపెనీలకి లైసెన్స్ ఉంది, సేల్ లేదు, ఉపయోగం ఏంటి, ఎవరికి కావాలి? ఈ పరిస్థితిలో మినరల్ కావాలంటే ఇది పరిస్థితి. రెండోది ఏంటంటే వాటర్ని దాహం అయినప్పుడు శరీరం అడిగేది ఎజెండా లేని వాటర్ అడుగుతుంది. ఇప్పుడు నువ్వు థమ్స్అప్ ఇచ్చేవరకు దానికి షుగర్ ప్రాపర్టీ ఉంటుంది, నువ్వు నిమ్మకాయ నీళ్ళు ఇచ్చేవనుకో దానికి సీవిటన్ ప్రాపర్టీ ఉంటుంది, నువ్వు కాఫీ ఇచ్చావనుకో దానికి కెఫిన్ ప్రాపర్టీ ఉంటుంది, నువ్వు చేదిస్తే చేదు ప్రాపర్టీ. సో వాటర్కి ప్యూర్గా ఉండేది మాత్రమే శరీరం అడుగుతుంది. అందుకే మీరు గమనించండి, మీరు పార్టీకి వెళ్తారు, ఓ పార్టీకి వెళ్తే థమ్స్అప్లు వస్తూ ఉంటాయి, ఓ లీటర్ బాటిల్ పక్కన పెట్టి తాగేస్తారు పార్టీ కాబట్టి. లీటర్ తాగిన 5 నిమిషాలకి మీకు గొంతు ఎండిపోతుంది. గమనించండి మీ ప్రజలు, మీరంతా చూడండి.
అవును.
మళ్ళీ 300 ml వస్తుంది, 300 ml తాగేస్తారు. సరిగ్గా 3 నిమిషాలకు మళ్ళీ రే ఇంకో బాటిల్ తేరా అంటాం. మనం దాహం దీంతో తీరుస్తున్నాం అనుకుంటాం, 2 లీటర్లు నీళ్లు తాగుతాం, సరిగ్గా 5 నిమిషాలకు మళ్ళీ గొంతంతా ఎండిపోతుంది. గమనించండి ఎవరైనా ప్రజలంతా మీరు, ఎందుకు జరుగుతుంది ఇదంతా? శరీరం అడిగేది ఎజెండా వాటర్, నువ్వు ఇచ్చింది షుగర్.
వాటర్కి షుగర్ కలిపితే షుగర్ ఎజెండా వచ్చేస్తుంది, కోక్ కలిపితే కోక్ ఎజెండా వస్తుంది. చెప్పా కదా ఇందాక ఎజెండా మారుతుందని. శరీరానికి కావాల్సింది స్టెమ్ సెల్ లాంటి ఎజెండా లేని వాటర్. అది కూడా మీరు మినరల్స్ ఇస్తే చాలా మంచిది. ఇవ్వలేకపోయినా కూడా మీరు మామూలు కనీసం ఆర్ఓ వాటర్ దీనికంత. వాటర్లో కూడా pH బాగా ఉండాలి. pH maintain చేసే వాటర్ మీరు ఇవ్వాలి. pH అంటే చాలామంది ఆ కంగన వాటర్లో ఆగి కాదు, వాటిలో pH తప్పితే ఉండదు. సెల్కి లోపల మనకి సెల్కు లోపల ఉండే దాంట్లో మన pH 7.3 maintain చేయాలి. pH కిందకు వస్తే సెల్కి బయట ఉండే ఎన్విరాన్మెంట్లో 4 ఉండాలి, 4 ఉండాలి. అంటే దాని pH అనకూడదు, ఎసిడిటీ అనాలి, కానీ అర్థం కావడం కోసం ఆ వాల్యూ అని చెప్తున్నాను. pH value 4, ఇది మెయింటైన్ అవుతుంది శరీర ధర్మం ప్రకారం. ఎప్పుడైతే సెల్ లోపల ఈ 7.3 pH తగ్గుతుందో, ఎప్పుడైతే సెల్ బయట 4కి పెరుగుతుందో, మన శరీరం మీద అన్నీ అటాక్ చేస్తాయి రోగాలు, బ్యాక్టీరియా వైరస్లు ఉంటాయి కదా, ఇవన్నీ అటాక్ చేసినప్పుడు సెల్ లొంగిపోతుంది. ఆ pH లేనప్పుడు లొంగుతుంది. సో అర్థమైందా నీకు? pH అనేది రోగాలు తగ్గిస్తుంది అంటే కారణం ఏంటంటే రోగాలే తగ్గించదు, రోగాలు రాకుండా కాపాడుతుంది.
అవును.
ఎప్పుడైతే pH కన్నా సక్రమంగా అక్కడ 7.3 ఇక్కడ 4 కన్నా మెయింటైన్ అయితే వచ్చిన రోగాలు కూడా చాలా బ్యాక్టీరియా వైరస్ తరిమి కొడుతుంది. కాబట్టి pH ఎలా పనిచేస్తుంది అంటారు కదా, ఇలా పనిచేస్తుంది. అది మెయింటైన్ చేయాలంటే కొంచెం సాల్ట్ కూడా అది మనకు ఉపయోగపడుతుంది. ఈ నేను చెప్పిన ఇందాక ఆల్కలైన్ మినరల్ డ్రాప్స్, లేదా ఒరిజినల్ మినరల్ వాటర్ లాంటి, లేదా సప్లిమెంటేషన్ ద్వారా మినరల్స్ బాగా తీసుకుని దీన్ని కాంపన్సేట్ చేసుకుని ఒకటి. సో వాటర్ తీసుకుని తీరాలి. ఎన్ని తీసుకోవాలంటే 4 లీటర్లు కనీసం తీసుకోవాలి. వీడిచ్చే 2 లీటర్లు ముక్కులో కూడా చాలు. నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నా, మీకు మైగ్రేన్ ఉంటే 24 అవర్స్లో పోయి తీరుతుంది. వాటర్ చూడండి. మీకు లోకల్ పెయిన్స్ ఎక్కడున్న బాడీ పెయిన్స్, మీకు ఎప్పుడైతే డీహైడ్రేట్ అయ్యారో పక్క టెంపుల్లో నొప్పి వస్తుంది పడుకున్నప్పుడు, వచ్చిందా డీహైడ్రేట్ అయ్యే మీనింగ్. మీరు వాటర్ తీసుకునేటప్పుడు పగలంతా పని ఒత్తిడిలో ఉంటాం, సాయంత్రం ఎప్పుడో యూరిన్ బాత్రూమ్కి వెళ్తాం, అక్కడ ఎల్లో కలర్లో యూరిన్ కనిపించినా, మీకు ఈ మూత్రం పోసేటప్పుడు మంట మండినట్టు అనిపించినా, రెడ్ కలర్కి వస్తే ఎల్లో కనిపించిందంటే జస్ట్ ఎంటర్ అయింది, డిహైడ్రేషన్ ఎంటర్ అయిపోయిందని మీనింగ్. రెడ్ కనిపించిందంటే ఆల్రెడీ ఏదో ఆర్గాన్ మీద ఎఫెక్ట్ చేసేసిందని మీనింగ్. ఇవన్నీ సిగ్నల్స్. ఇవాళ రోజున రిజర్వ్డ్ అనే సిస్టమ్ లేదు. దాహం వేస్తే వాటర్ తాగే సిస్టమ్ తప్పు, అది లేదు అసలు రిజర్వ్ లేదు. కారులో చుక్క పెట్రోల్ అయిపోయినాక మిగిలినట్టు ఇది ఇండికేషన్ ఇవ్వట్లా. నొప్పులు ఇండికేషన్ కూడా అదే అయినా మనం పట్టించుకోకుండా నొప్పులకు మందులు వాడి ఫర్దర్ కాంప్లికేట్ చేస్తున్నాం. ఎప్పుడైతే నువ్వు నొప్పి వచ్చిందని నువ్వు అక్కడికి వెళ్ళి దాన్ని నిర్లక్ష్యం చేసి నీళ్ళని సిగ్నల్ ఇస్తా అంటే నువ్వు నొప్పి తగ్గడానికి మందు ఇచ్చావు, సిగ్నల్ అన్నీ ఆగిపోతున్నాయి, హైపోథాలమస్ ఇచ్చే పెయిన్ సిగ్నల్ ఆగిపోతున్నాయి. సో పలానా చోట ఉందో నువ్వు రికగ్నైజ్ కూడా చేయలేకపోతున్నావు.
అవును.
అర్థమైందా? ఇలా నష్టాలు కలుగుతున్నాయి. కాబట్టి నీళ్లు బాగా తాగాలి. యూరిన్ బాగా తగ్గినప్పుడు ఒకటే చేయండి, ఫుల్గా అంటే డైట్లో ఉన్న వాళ్ళంటే ఎలాగో నేను 5 లీటర్ల నీళ్లు రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి ఇస్తా, లేని వాళ్ళకి 4 లీటర్లు ఇస్తాను, కాంప్లికేటెడ్ డిసీజ్ లేని వాళ్ళకి. మీరు ఫుల్గా నీళ్లు తాగేయండి. కొబ్బరి నీళ్లు తాగితే మరీ మరీ మంచిది డైట్లో లేని వాళ్ళకి. వరుసన 2 లీటర్లు 2 లీటర్లు చొప్పున కొట్టేయండి, దెబ్బ పోతుంది. అట్లా రెండోది, ఆడాళ్ళు యూరినల్ స్ఖలనాలను భయపడి మీరు నీళ్లు తక్కువ తాగుతారు. మీకు అందుకే యూరినల్ ఇన్ఫెక్షన్లో వచ్చేసి ఎప్పుడు చూసినా యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అంటారు. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రాకేమవుతాయి మీకు?
ఆడవాళ్ళకి ఎక్కువ ఎందుకు వస్తాయి? మీరు భయపడి ఎప్పుడైతే నీళ్లు తాగరో, వాటర్ ఎక్కువ ఉండరు. ఇప్పుడు ఒక పాకుడు పట్టిన పైపు ఉందమ్మా, దాంట్లోంచి వాటర్ వదిలాం, కొంచెం వదిలాం, ఏదో అలా పడుతున్న చిన్నపిల్లలు పాస్ పోసినట్టు, అందులో పాకుడు వదిలిపోతుంది. దాంట్లో పాకుడు అలాగే ఉంటుంది, నీళ్లు పడతాయి, పాకుడు అలాగే ఉంటుంది, గోడలకు ఉండేది, లోపల ఇన్నర్ వాల్ ఉండేది.
అవును.
ఇప్పుడు నేను 10 HP motor బిగించి కొట్టే ఎక్కడి నుంచి 10 అడుగుల దూరం వెళ్తుంది దార, అసలు పాకుడు ఏమైనా ఉంటుందా దాంట్లో? కొట్టి అవతల పారేస్తుంది.
లేదు.
సేమ్ రూల్, మీరు ఎప్పుడైతే మన కిడ్నీ చేసే పని ఏంటి, మలినాలు వ్యర్థాలన్నీ తీసి మన చేత పాసు పోంచి దాని ద్వారా బయటకు పంపిస్తుంది. ఆ పంపేటప్పుడు ఏం చేయాలి, నువ్వు పైపును ఫోర్స్గా వాడితే ఎక్కడ ట్రేస్ లేకుండా వెళ్ళిపోతాయి. నువ్వు నీళ్ళ కక్కుర్తి పడి నువ్వు బాత్రూమ్కి వెళ్ళటానికి భయపడి తక్కువ ఉంటే నువ్వు అసలు ఫోర్స్గా పాస్ పోయావుగా.
అవును.
నువ్వు ఫోర్స్గా పాస్ పోయినప్పుడు అలా నీరే పోద్ది, ఒట్టి నీరు పోద్ది, అది ఈడ్చుకెళ్ళదు దాన్ని. సో ఆ పైపు మొత్తం మీకు ఆ మలినాలన్నీ ఏదైతే వ్యర్థం మనం విసర్జించి బయట తోలాలని కిడ్నీ సెట్ చేస్తుందో అవన్నీ అక్కడే ఉంటున్నాయి. సో మీకు ఆటోమేటిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, వాపు వస్తుంది. దాని తర్వాత ఆ సిస్టులు రావటం, మీరు హాస్పిటల్ చుట్టూ తిరగటం, భయంకరమైన మందులు వాడడం తగ్గకపోవటం, ఇది ఎక్కడి నుంచి కిడ్నీ కొట్టి కిడ్నీలు ఫెయిల్ అవ్వటం ఎందుకు జరుగుతుంది? వాటర్. వాటర్ తీసుకుంటే క్యాన్సర్ దగ్గర నుంచి నా డైట్లో మిరకల్స్ జరగటం కారణం ఈ ప్రపంచంలో డైట్లు చెప్పేవాళ్ళంతా అంటే ఈ చచ్చు పుచ్చు సలహాలు చెప్పేవాళ్ళు ఉంటారు. 5 తాగండి, 4 తాగండి, ఇట్ట తీస్తే కిడ్నీలు నీళ్ళతో కడిగేసిపోద్ది, యూట్యూబ్ చిట్కాలు చెప్పేవాళ్ళు కాకుండా ఒక స్ట్రక్చర్డ్ డైట్ ప్రోగ్రాంలు మాలాంటివి తీసుకుంటే, అట్కిన్స్, పాలియానో, విఆర్కే డైట్ ఇట్లా రూల్స్ బేస్డ్ ఉన్నాయి తీసుకుంటే ఈ ప్రపంచం మొత్తంలో అన్ని కీటో డైట్లు, డైట్ అంటే కీటో డైట్, ఈ అన్నం తిన్న చపాతి తినమనే డైట్లు కాదు. డైట్ అంటే మెటబాలజీ మార్చేది డైట్. ప్రపంచం మొత్తంలో అందరూ 2 లీటర్లు మ్యాక్సిమం ఎవడో 2.5 చెప్పినట్టు కూడా ఎవడో లేడు, 2 లీటర్లు చెప్తారు, 8 గ్లాసులు. ఈ ప్రపంచం 4 లీటర్లు తాగి తీరాలని చెప్పిన ఒకే ఒక్క డైట్ విఆర్కే డైట్ కాబట్టి ప్రపంచంలో ఈ ఒక్క డైట్ మాత్రమే వాళ్ళ క్యాన్సర్ దగ్గర నుంచి, డయాబెటీస్ దగ్గర నుంచి, బీపీలు, థైరాయిడ్లు, నా దాంట్లో బీపీ అడ్రస్ లేకుండా తగ్గిపోతుంది. ఎందుకని?
అవును.
ఇదే థైరాయిడ్ గ్లాండ్స్ దగ్గర నుంచి ప్రతిదీ బాడీ అనేది యాజ్ ఏ హోల్ రిపేర్ చేయాలి. నేను ఒక ఆర్గానిక్ రిపేర్ చేయాలంటే కుదరదు, శరీరం మొత్తం రిపేర్ చేస్తా అందులో భాగంగా చేయాలి.
అవును.
అర్థమైందా?
ఎస్.
ఇది వాటర్ ప్రాధాన్యత. సో నేను మీకు ఒక స్లోగన్ ఇచ్చి ముగిస్తాను. దయచేసి అందరూ కూడా ఆకలి వేసినప్పుడే తినండి, దాహం వేయిపోయినా తాగండి, విపరీతంగా తాగండి. తాగటం అంటే మళ్ళీ కుడి తాగినట్టు పొద్దున్న లేచి కక్కుర్తిపడి మనకు నీళ్లు దొరకవు, 2 లీటర్లు నీళ్ళు తాగటం, 4 లీటర్లు తాగటం, 2 పద్ధతులు ఉన్నాయి. ఎందుకంత కక్కుర్తి? ఆ సిస్టమ్ తప్పు, డైజెస్టివ్ అనేది పగిలిపోతుంది. కొంతమంది తెలిసి తెలియక చెప్తూ ఉంటారు, నీకు మోషన్ అవర్ మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉందనుకో, నీ ఫ్యామిలీలో నీకు, నువ్వు తాగే ఉంటే 2 లీటర్లు ఉంది, నువ్వు తాగావు కాబట్టి అందరూ తాగాలంటే ఎట్లా? అలా తాగకూడదు. అలాంటి ప్రచారాలకు మీరు పడ్డారా డైజెస్టివ్ లేయర్ పగిలిపోతుంది, హెల్త్ పాడవుతుంది దాని మూలన.
ఒకటేసారి తాగకూడదు.
సో ఒకటేసారి తాగద్దు, పొద్దున్న లేస్తే మ్యాక్సిమం అర లీటర్ తాగండి గ్యాప్లుగా. నా డైట్లో క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఏం చెప్తానంటే 5 లీటర్లు వాటర్ ఇస్తాను. ఎలా అంటే ఎవ్రీ 45 మినిట్స్కి 300 ml చొప్పున తాగాలి. తాగటం కూడా టెక్నిక్ అంటే మీరు బాటిల్ తాగితే ఎక్కువ తాగరు, సైకలాజికల్గా ఎంగిల్ చేయకుండా ఎత్తి తాగుతాం కాబట్టి ఒక గుక్క తాగి మళ్ళీ పెట్టేస్తాం. సో మీరు 300 ml లేదా పెద్దది కనుక ఫుల్గా తాగాలంటే గాజు గ్లాస్ పెట్టుకోండి, కరిచి పెట్టి తాగండి. కరిచి పెడితే సైకలాజికల్గా మనం గడగడ తాగినప్పుడు అది వేరే వాడు ఎంగిలి వదలకూడదు కాబట్టి గ్లాసులో అయితే మొత్తం తాగేస్తాం. ఇది సైకలాజికల్ ఫీలింగ్. కుండలో నీళ్ళు లాంటివి తాగితే మంచిది, కూలింగ్ తాగినా ఓకే, దాన్ని బట్టి చూసుకోండి. నీళ్లు మాత్రం అరిసిగి పెట్టినా ఎక్కడికైనా తాగండి, వాష్రూమ్కి వెళ్ళండి, చాలా ఫోర్స్గా పాస్ పోయండి. మీకు అసలు కిడ్నీలు అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. కిడ్నీకి నీరు బాగా ఉన్నప్పుడు కిడ్నీలు ఏ ప్రాబ్లం రాదు. కిడ్నీలు పోయిన వాళ్ళు కూడా నీళ్లు బాగా తాగాలి, యూరిన్ బాగా వెళ్ళాలి.
ఎస్, ఖచ్చితంగా సార్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చాలా మంది కూడా తెలీదు వాటర్ ఎంత తీసుకోవాలి, ఎలాంటి నీళ్ళు తీసుకోవాలి, వాటర్ తీసుకోకపోతే అసలు ఏం జరుగుతుంది అనేది చాలా చక్కగా చెప్పారు. ఫాలో అవ్వాలని కోరుకుందాం, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు. Welcome to iDream media. So జనరల్గా విమెన్లో ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రాబ్లం ఏదైనా ఉందంటే దగ్గిన తుమ్మిన యూరిన్ లీక్ అవుతూ ఉండడం. సో 40 తర్వాత ఎక్కువగా ఈ ప్రాబ్లం వేధిస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అయితే ఎందుకు అసలు ఈ ప్రాబ్లం రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యూరో గైనకాలజిస్ట్ డాక్టర్ శ్రీజ గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, అంటే చాలా పెద్ద వాళ్ళ దగ్గర మనం ఈ ప్రాబ్లం వింటాము. సో డాక్టర్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అంటే తగ్గినా తుమ్మినా యూరిన్ లీక్ అవుతూ ఉండడం అంటే ఎందుకండి అసలు అది?
సో యూజువల్గా మన పెల్విక్ ఫ్లోర్ ఏదైతే మన కింద భాగంలో కండరాలు ఉంటాయో అవి వీక్ అవ్వడం వల్ల వచ్చే ప్రాబ్లమే ఈ దగ్గితే తుమ్మితే లీక్ అవ్వడం అండి. దీన్ని స్ట్రెస్ లీక్ అని అంటాము.
ఓకే.
సో మనం ఏదైనా చిన్న బరువు ఎత్తినా, ఇంట్లో వంట చేసుకునేటప్పుడు ఈ కూరగాయలు అక్కడి నుంచి ఇక్కడ తీసి పెట్టడం కానీ, కింద కొంగి లేవడం కానీ, ఇవన్నిట్లో కూడా ఈవెన్ బేబీని ఎత్తుకునే టైంలో కూడా, సో ఈ చిన్న చిన్న ట్రిగర్స్ లాగా ఉంటాయి. ఇవన్నిట్లో మనకి కొద్దిగా అంత యూరిన్ లీక్ కనిపిస్తూ ఉంటుంది. యూజువల్గా పోస్ట్ డెలివరీ కామన్గా చూస్తారు. ఈ రీజన్ ఏంటిది అంటే డెలివరీ అప్పుడు, ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా మన పెల్విక్ ఫ్లోర్ ఏదైతే కింద భాగంలో కండరాలు ఉంటాయో దాని మీద ప్రెషర్ పడడం వల్ల వీక్ అవుతుంది. సో ఈ వీక్ ఫ్లోర్కి మనం ఎక్సర్సైజ్ ఏం చెయ్యము, ఫర్దర్గా వీక్నెస్ పెరుగుతూ పోతుంది అనమాట. సో దానికంటే బెటర్ ఏంటి అంటే మనకి డెలివరీ అయిన వెంటనే కొద్దిగా హెల్ప్ తీసుకొని ఈ పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజ్ అనేటివి చేయడం నేర్చుకోవడం ఫస్ట్. సో నేర్చుకుంటే కనుక మనం రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు.
పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్, దానికి మందులు వాడాల్సిన పని లేదా?
యూజువల్గా మందులు అనేటివి ఆ స్ట్రెస్ లీక్ అయితే పనిచేయమన్నమాట. సో స్ట్రెస్ లీక్కి మనకి ఉండే ఆప్షన్స్ ఏముంటాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద పెల్విక్ ఫ్లోర్ అంటాం. ఈ కింద భాగంలో ఉండే కండరాలంతా కలుపుకొని ఒక 10 మజిల్స్ ఉంటాయి. ఆ 10 కండలు కలుపుకొనే మనం పెల్విక్ ఫ్లోర్ అంటాం అనమాట. దాన్ని మనము గట్టిగా వెనక్కి పట్టుకోవడం అండ్ వదిలిపెట్టడం. ఇది మనకి ఫిజియోథెరపిస్ట్ చెప్తారు, అలాగే డాక్టర్స్ కూడా చెప్తారు. మీరు ఏ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూడా చెప్తారు. కానీ ఫ్లోర్లో ఏ కండరం వీక్నెస్ ఉంది అనేది మీరు యూరోగైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు గైడ్ చేయగలుగుతారు.
అవును.
సో కొన్ని కొన్ని స్పెసిఫిక్ కండలు వీక్నెస్ ఉన్నప్పుడు దాన్ని మాత్రమే కంట్రోల్ తీసుకోవాలి, తీసుకొని దాన్ని వదిలిపెడుతూ ఉండాలి. ఓకే.
ఓకే.
అండ్ అది మనం బ్రీతింగ్ స్టాప్ చేయకుండా కంటిన్యూస్ బ్రీతింగ్ చేసుకుంటూనే చేయాలి. సో ఏదైనా వేరే ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా ఇదే చెప్తారు, మీ బ్రెత్ కంట్రోల్ ఉండాలి, మీరు ఊపిరి తీసుకోవడం వదిలిపెట్టడం ఉండాలి అని. సేమ్ థింగ్ పెల్విక్ ఫ్లోర్లో కూడా ఉంటుంది. అండ్ ఈ ఎక్సర్సైజెస్ కనుక నేర్చుకుంటే రోజులో 5 minutes invest చేస్తే సరిపోతుందండి మనకి ఇది నార్మలైజ్ అవ్వడానికి.
Yes ma'am.
But Time taking.
Yeah.
ఈ రోజు చేసాం రేపు మనకి డిఫరెన్స్ కనపడాలనేది జరగదు, 3 months పడుతుంది.
మ్యామ్, అయితే చాలామంది యూరిన్ వెళ్ళే అంత అంత టైంలో కూడా వాళ్ళు హోల్డ్ చేసుకోలేకపోతూ ఉంటారు. అదేంటి అసలు?
సో దీన్ని మనం అర్జెన్సీ అంటాం. మనకు కూడా బ్రెయిన్కి తెలిసేది అదే అనమాట, అర్జెంట్గా వచ్చేస్తుంది అని. సో అర్జెంట్గా వచ్చేస్తుంది అని ఆపుకోలేను. ఆపుకోలేనప్పుడు ఐదర్ మనం బాత్రూమ్కి వెళ్ళే వరకు హోల్డ్ చేయాలి, లేదు వెళ్ళే లోపే చుక్క చుక్క లీక్ అయిపోయేసి మనం బాత్రూమ్ వరకు వెళ్ళడం ఉంటుంది. దీనికి మెడికేషన్ ఉంటుందండి. ఇది మనం ఎలా అయితే ఇందాక చెప్పుకున్నామో స్ట్రెస్ లీక్ అయితే మనకి కండరాలు హోల్డ్ చేయడం, వదిలిపెట్టడం, ఎక్సర్సైజ్ అన్నీ ఉంటాయి. కానీ అర్జెన్సీ ఎప్పుడైతే వస్తుందో ఇది మన బ్రెయిన్ నుంచి ఒక సిగ్నల్ రావడం అనమాట. దీనికి మనం మెడికేషన్ ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి యూజువల్గా ఈ ప్రాబ్లం ఉంటుంది, లేదు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉండొచ్చు. అండ్ దీనికి మనకి ట్రీట్మెంట్ వర్క్ అవుతుంది, మెడికల్ ట్రీట్మెంట్ అంటే మనం ఉత్త మెడిసిన్స్ ఇచ్చి కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. సో అలాంటి వాటి కోసం ఎప్పుడైనా సర్జరీ అవసరమో అయ్యేది ఎప్పుడు?
సో స్ట్రెస్ లీక్ ఉన్న వాళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. స్ట్రెస్ లీక్ అంటే దగ్గితే తుమ్మితే యూరిన్ పడడంలో ఏమవుతుందంటే ఈ మూత్రనాళం అనేది వీక్ అవుతుంది. వీక్ అని అంటే దానిలో ఉండే కండలు ఏమి ఉండదు, కింద ఏదైతే సపోర్టింగ్ కండ ఉంటుందో ఇది వీక్ అయ్యి మనం దగ్గితే తుమ్మితే కిందికి పైకి మూవ్ అవ్వడంతో పైన ఉన్న బ్లాడర్ అంటే మూత్రం సంచిలోంచి యూరిన్ పడతా ఉంటుంది. సో దీన్ని మనం ఇది స్టెబిలైజ్ చేయడానికి కింద నుంచి టేప్ అనేది ఒకటి వేస్తాం అనమాట. ఇది ఒక ప్రొసీజర్. ఇది కింద నుండి చేస్తాం, అంటే ఎక్కడైతే డెలివరీ అవుతుందో అదే దారి గుండా వెళ్ళి మనం ఒక టేప్ వేయొచ్చు. సో ఇది చాలా సింపుల్ ప్రొసీజర్ అండి యాక్చువల్గా.
ఓకే.
సో ఐదర్ ఇది ఒక ట్రీట్మెంట్. ఇది ఎప్పుడు చేస్తామంటే మనకి ఫిజియోథెరపీ వర్క్ అవ్వట్లేదు, మనం ఎక్సర్సైజ్ అంతా పని చేయట్లేదు అన్నప్పుడు చేస్తాము. కొంతమందికి నార్మల్గా న్యాచురల్గా కూడా వాళ్ళ టోన్ అంటే ఏదైతే కండలు ఉన్నాయో అవి స్ట్రాంగ్గానే ఉంటాయి, అయినా కూడా వాళ్ళకి లీక్ అవుతుంది. ఇదేదో డ్యామేజ్ జరిగిందని దాని మీనింగ్.
ఓకే.
సో అది డెలివరీ అప్పుడు డ్యామేజ్ అయి ఉండొచ్చు, లేదా కనెక్టివ్ టిష్యూ డిసీజెస్ అని కొన్ని ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళకి ఆర్థరైటిస్ ఇవన్నీ వాళ్ళ బాడీలో ఆల్రెడీ ఉండుంటాయి. సో ఈ కనెక్టివ్ టిష్యూ డిసీజెస్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది.
వేరే కండిషన్ కూడా ఉంటుందండి.
సో దాని గురించి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ కంప్లైంట్ కూడా చెప్పినప్పుడు మా దగ్గరికి పంపిస్తూ ఉంటారు. ఈ స్పెసిఫిక్ కంప్లైంట్ తోటి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
అవును.
ఇది చాలా నార్మల్ అనుకునే వాళ్ళే అందరూ. బట్ దీనికి ట్రీట్మెంట్ ఉంది అని అంటే హెల్ప్ తీసుకోవడంలో తప్పులేదు.
అవును. అయితే ఇంకా కొందరిలో ప్రాబ్లం ఎలా ఉంటుందంటే యూరిన్ అనేది చాలా సన్న దారలాగా వస్తూ ఉంటుంది. అది ఎందుకు?
సో సన్న దారిలాగా వస్తుంది అని అంటే ఐదర్ మనకి యూరిన్ వచ్చే నాళం కూడా సన్నగా అయిపోయి ఉండొచ్చు, లేదు అంటే మెనోపాజ్ తర్వాత అండి. సో ఏదైతే ముట్లు ఆగిపోతాయో దాని తర్వాత వాళ్ళకి ఈస్ట్రోజన్ అనే కాంపోనెంట్ చాలా వరకు తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయిన దానివల్ల కిందంతా డ్రైనెస్ ఉండడము అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్లో కూడా మనము కనుక ముందే కనుక్కోకపోతే ఆ దార సన్నగా రావడం ఉంటుంది. కానీ దీనికి ఫ్లో పెంచడానికి టాబ్లెట్ ఉంటుంది. బట్ అంతకంటే ముందు మనం రూల్ అవుట్ చేస్తామన్నమాట. అసలు ఇదేమన్నా బయట ఏదైతే నాళం ఉంటుందో ఇది అబ్స్ట్రక్ట్ అయిందా అంటే అడ్డుకుందా ఏదన్నా, దీనికి మనం సింపుల్ ట్రీట్మెంట్ తోటి జస్ట్ ఆ దార పెంచడం వల్ల అది నాళం ఏదైతే ఉందో దాన్ని పెంచొచ్చు సైజు. సో ఆ సైజ్ పెంచడంతో నార్మల్ అవుతుందా, లేదు అని అంటే ఇంకేదైనా ప్రొసీజర్ అవసరమా అనేది కూడా ఉంటుంది. బేసిక్ టెస్ట్ కొన్ని ఉంటాయి, అవి చేయించుకుంటే మనం దాని వెనకాల ఉన్న రీజన్ కూడా గుర్తుపట్టొచ్చు.
ఓకే, ఒక 40 తర్వాత ఉమెన్ అసలు ఇలాంటి యూరిన్ సంబంధించిన ఇష్యూస్ సంబంధించి ఏదైనా తెలుసుకోవాలి అన్నప్పుడు ఎలాంటి టెస్టులు చేసుకోవాలి?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కామన్గా వచ్చేది యూరిన్ ఇన్ఫెక్షన్ అండి. యూరిన్ ఇన్ఫెక్షన్ అని అంటే మీకు మూత్రం వెళ్ళేటప్పుడు బర్నింగ్ సెన్సేషన్, మంటలాగా అనిపించిన, లేదు నొప్పి అవుతున్నా, యూరిన్ వెళ్ళేటప్పుడు మీకు నొప్పిగా అనిపిస్తుంది అన్న, లేదంటే ఫీవర్ రావడం, వణుకు, చిల్స్ అంటాం కదా, ఆ వణుకుతూ వచ్చిన ఫీవర్ ఉన్నా, అది మార్నింగ్ టైంలో వస్తుంది కొంతమందికి. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు. కొంతమందికి యూరిన్లో బ్లడ్ కూడా కనిపిస్తుంది. ఇది ఎప్పుడు అని అంటే యూరిన్ చాలా సివియర్గా ఇన్ఫెక్ట్ అయినప్పుడు మనకి రక్తం కనిపించడం కూడా జరుగుతుంది. అండ్ కొంతమందికి యూరిన్ తెల్లగా వెళ్తారు. సో కంప్లీట్గా పాలలాగా.
తెల్లగా అంటే
సో అందులో కూడా పస్సెల్స్ ఉండొచ్చు, లేదు అని అంటే ఇంకొక కైలూరియా అంటాము, అది కూడా కావచ్చు. బట్ అవన్నీ సెకండరీ ఇంకా. సో ముందుగా మనం చెక్ చేయించుకోవాల్సింది బేసిక్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటాం, CUE అని ఉంటుంది. ఆ ఒక్క టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. బట్ చేసేటప్పుడు, టెస్ట్ చేయించుకునేటప్పుడు మాత్రం మీరు ప్రాపర్గా కింద వాష్ చేసుకొని మిడ్ స్ట్రీమ్ అంటే కొద్దిగా వదిలేసిన తర్వాత పట్టుకొని మాత్రమే చేయాలి.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్. సో అయితే 40 తర్వాత ఉమెన్కి ఖచ్చితంగా టెస్ట్లు అనేవి అవసరం, డాక్టర్ ఫాలోఅప్ కూడా చాలా అవసరం. అది మెనోపాజ్ వచ్చే ముందు స్టేజ్ ఏజ్ అంటారు దాన్ని?
సో మెనోపాజ్ అనేది ఒక సింగిల్ ఏజ్ అని లేదండి, పెరిమెనోపాజ్ అని అంటాం దీన్ని. సో ఓవరాల్ మనకు ఒక 45 నుంచి 55 వరకు కూడా దీన్ని పెరిమెనోపాజల్ ఏజ్ గ్రూప్ అంటాము. మెనోపాజ్ ఈ టైంలో ఎప్పుడైనా రావచ్చు, 55 వరకు.
45 నుంచి
సో మెనోపాజ్ ఇంకా ఎర్లీగా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా లేట్ అయింది అని అంటే మాత్రం డాక్టర్ దగ్గర చూయించుకోవాలి. ఫ్యామిలియల్గా మదర్కి ఒక 52 అట్లా వచ్చింది అని అంటే డాటర్ కూడా అదే ఏజ్ గ్రూప్లో వస్తుంది.
అంటే లేట్ వచ్చినా కానీ ప్రాబ్లమేనా?
అవును, లేట్గా రావడం అని అంటే మనకి ఒక ఏజ్ పరిధి ఉంటుంది. సో అంతకంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుంది అని అంటే దానికి రీజన్ ఏదైనా ఉండుండొచ్చు.
చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. ప్రతి మహిళ కూడా తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. చాలా చాలా డౌట్స్ని క్లియర్ చేశారు. ధన్యవాదాలు.
Thank you so much అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.